రెండు విషయాలు కుండబద్దలు కొట్టినట్టు నేను చెప్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని అనేక సార్లు మా కేశవరావు గారు రాజ్యసభలో మాట్లాడినారు, మా ఎంపీలు లోక్సభలో మాట్లాడినారు, నేను కూడా చెప్పినాను. ఇవాళ కూడా మేము అదే స్టాండ్ మీద ఉన్నాం. 100% నాకున్న సమాచారం మేరకు 16 మేము, 1 ఓవైసీ గారు, తెలంగాణ 17 ఎంపీలు మనమే గెలుస్తా ఉన్నాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా బ్రహ్మాండంగా గెలుస్తా ఉన్నాడు. 35, 36 ఎంపీలు ఇద్దరం కలిసి అయిపోతాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేవడానికి మా తెలంగాణ ఎంపీలు కూడా సపోర్ట్ చేస్తారు, టీఆర్ఎస్ కూడా సపోర్ట్ చేస్తుంది. పాలసీగానే మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మేము పక్కోళ్ళు బాగుండాలని కోరుతాం కానీ మంది చెడిపోవాలని నీలాగా సన్నాసిలాగా మేము కోరం. నీ ఎటువంటి దరిద్రం బుద్ధి మాకు లేదు. నీలంటే అల్పులం మేము కాదు. మేము బతకాలి, ఇతరులు కూడా బతకాలని కోరుతాం మేము. ఇంకో మాట చెప్తా ఉన్నా, నీకు లేదు తెలివి, కానీ నాకున్న తెలివి, నాకు లెక్కలు తెలుసు. మాకు ఉదార స్వభావం ఉన్నది. గోదావరిలో మేము 1000 టీఎంసీలు మాకు అలగేషన్ ఉన్నది, దాన్ని బాజప్తాగా తీసుకుంటాం. ఆంధ్రప్రదేశ్కి చెప్పినాం, మీరు పోలవరం ప్రాజెక్టు కట్టుకోమన్నాం, మేము పోలవరానికి అడ్డం రాలే. తెలంగాణ ముంచుతామంటే వద్దన్నాం, కానీ పోలవరం ప్రాజెక్టు కట్టడానికి కూడా మేము సంపూర్ణ సహకారం చేస్తాం.
నువ్వు ప్రత్యేక హోదా ఒకసారి ఇస్తానంటావు, సపోర్ట్ చేస్తానంటావు, ఇంకోసారి అపోజ్ చేస్తావు. నువ్వు మాటల మీద ఉండే వ్యక్తి కాదు, నక్క జిత్తుల మాయ మారి ఈ KCR అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఊసరవెల్లి రాజకీయాలు KCR. తమిళలో మీకు జ్ఞాపకం ఉందా? తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ ని కాంగ్రెస్ లో కలిపేస్తాడు, జ్ఞాపకం ఉందా మీకు అని అడుగుతున్నా. ఉందా మీకు? కలిపాడా? తర్వాత ఏమన్నాడు? సోనియా గాంధీ రాక్షసి అన్నాడు. అవునా కాదా? ఈ KCR ఎక్కడ పెరిగాడు? ఏ పార్టీలో పెరిగాడు? ఈరోజు పెద్ద నాయకుడు అయిపోయాడా తమ్ముళ్ళు? ఇప్పుడు ఆయన అంటాడు, మీకు కూడా ఆలోచించాలి, గురజాల్లో ఉన్నారు, పక్కనే నాగార్జున సాగర్, అవునా కాదా? ఈ నాగార్జున సాగర్ తెలంగాణకు పెత్తనం ఇవ్వాలంట, ఇస్తామా మనం? మొన్న గొడవలు పెట్టుకున్న జ్ఞాపకం ఉందా?
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.